హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? Welcome to Vijaya videos. ఈరోజు మార్కెట్ నుండి నేను ఏ ఏ పండ్లు తెచ్చానో మీకు చూపిస్తున్నాండి. వాటి కాంబినేషన్ కూడా చాలా బాగుంది, ఒకసారి చూడండి. మార్కెట్ నుండి ఏవి తీసుకొచ్చినా అరటి పండ్లు మటుకు పైన పెట్టుకోవాలండి, అవి నలిగిపోతాయి కాబట్టి ముందుగా అవే చూపిస్తున్నా. ఒక డజన్ తీసుకున్నాండి.
ఆరెంజ్లు తీసుకున్నాండి. ఇవి నాటి అండి. ఇవి టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. నా ఆరెంజ్ పండ్లండి. వీటినే తెలుగులో కమలాలని కూడా అంటారండి. ఇవి నాటి టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. అలాగే జామకాయలు కూడా తీసుకున్నాండి. ఇప్పుడు సీజన్లో జామకాయలు కూడా చాలా బాగుంటాయండి. ఆరెంజ్లు జామకాయలు ఇప్పుడు కాస్ట్ కొంచెం తక్కువగానే ఉందండి. కిలో యాభై రూపాయలు చొప్పున ఇచ్చారు. అలాగే అప్పుడే సీజన్ లేకుండా కూడా రేగి పండ్లు వచ్చాయండి. చాలా బాగా నచ్చినాయి. రేగి పండ్లు అంటే దాదాపుగా అందరికి ఇష్టమే ఉంటుంది కదండి. అవి చూడంగానే తీసుకోవాలనిపించింది. ఇవైతే పావు కిలో ఇప్పుడు యాభై రూపాయలు దాకా ఉన్నాయండి. సంక్రాంతికి అప్పటికైతే కాస్త రేటు తక్కువ ఉండొచ్చు. అప్పుడే వచ్చేసిందండి. సంక్రాంతి అప్పుడు రావాల్సింది కాస్త ముందుగానే వచ్చేసింది. ఇవి పావు కిలో తీసుకున్నాండి. ఇప్పుడు అక్కడక్కడ కనిపిస్తాయి. పండగ అప్పటికైతే ఫుల్గా వస్తాయండి, ఎక్కడైనా దొరుకుతుండొచ్చు. వీటితో పాటు సీతాఫలాలు తీసుకున్నాండి. ఈ రెండు కాంబినేషన్ కొంచెం రేర్ అండి. సీతాఫలాలు ఉన్నప్పుడు రేగు పండ్లు ఉండవు, రేగు పండ్లు ఉన్నప్పుడు సీతాఫలాలు ఉండవు. కానీ ఇప్పుడు హైబ్రిడ్ కదండి, అన్నీ దొరుకుతున్నాయి. సీజన్ అనే సంబంధమే లేకుండా. సీతాఫలాలు కూడా ఇప్పుడు కాస్ట్ వచ్చి కేజీ వంద రూపాయలు ఉన్నాయండి. ఇవి హైబ్రిడ్ అండి. గుజ్జు అయితే చాలా ఎక్కువగా ఉంటాయి ఈ సీతాఫలాలలో. ఇవి కూడా ఒక కిలో తీసుకున్నాండి. వీటితో పాటు తేగలు కూడా వచ్చినాయండి. అవి కూడా ఇప్పుడు సీజన్ తేగలకి అవి కూడా కొన్ని తీసుకున్నాండి. ఈ యాభై రూపాయలు ఒక్కొక్కటి పది రూపాయలు పడ్డాయండి.
ఈ ఐదు
ఈ సీజన్లోనే ఈ తేగలు దొరుకుతాయి. తేగలు అందరూ తినడానికి కూడా ఇష్టపడరండి, కొంతమందికే నచ్చుతాయి. మీలో ఎంతమందికి ఈ తేగలు ఇష్టమో నాకు కామెంట్స్ చేయండి. నేను అవి కూడా తీసుకున్నానండి.
ఇవన్నీ నేను తీసుకున్న రకరకాల పండ్లు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.